Welcome to JP News.
Delhi ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించిన నేపథ్యంలో ఆ పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి మనోజ్ కుమార్ ఆధ్వర్యంలో బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. ప్రజలకు మంచి చేస్తూ సుపరిపాలన అందిస్తున్న బీజేపీ పార్టీకి ఢిల్లీ ప్రజలు ఓటు వేసి గెలిపించారని, 27 ఏళ్ల తర్వాత మళ్లీ ఢిల్లీ గడ్డ మీద బీజేపీ జెండా రెపరెపలాడిందని మనోజ్ కుమార్ హర్షం వ్యక్తం చేశారు.
అంకుల్, ఇటు చూడండి.
నా పేరు గిద్దలూరు మనోజ్ కుమార్, బీజేవైఎం భారతీయ జనతా యువ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు బీజేవైఎం గూడూరు ఆధ్వర్యంలో స్వీట్లు పంచుకొని ఆనందోత్సాహాలు నిర్వహించడం జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే, ఢిల్లీ గడ్డ మీద 27 సంవత్సరాల తర్వాత మళ్ళీ బీజేపీ జెండా ఎగిరింది. తెలుసు, ఈ యొక్క ఆమ్ ఆద్మీ పార్టీని చిత్తు చేసి ఏ అయితే అవినీతికి, అదేవిధంగా ఈ యొక్క ఏ అయితే లిక్కర్ స్కామ్ కానీ మిగతా స్కాములతో ఏదో ముందుకెళ్ళినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీని పాతాళ లోకానికి తొక్కి బీజేపీ పార్టీ ఢిల్లీ గడ్డ మీద జెండా ఎగరేసింది. అధిక సీట్లతో విజయం సాధించింది. ఈ సందర్భంగా గూడూరు పట్టణంలో స్వీట్లు పంచుతూ ఆనందోత్సాహాలు బీజేవైఎం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో దేశం మొత్తం కూడా బీజేపీ కాషాయ జెండా ఎగరబోతుంది. అదేవిధంగా ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, మొన్న మహారాష్ట్రలో, మొన్న హర్యానాలో, నేడు ఢిల్లీలో, ఇంకా మిగతా చోట్ల ఏ అయితే రాబోయే కాలంలో తెలంగాణలో, కర్ణాటకలో, ఆంధ్రాలో ఎన్డీఏ కూటమితో అంతా కూడా ముందుకెళ్తుంది, రాబోతుంది. బీజేపీ ప్రభుత్వాలు కూడా పటిష్టంగా ముందుకెళ్తూ ప్రజల కోసం మంచి చేస్తున్నారు కాబట్టే ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు బీజేపీని. బీజేపీని ముందడుగు వేస్తూ తీసుకోబోతున్నారు. ఈ దేశ అభివృద్ధికి కూడా బీజేపీ ఎప్పుడు తోడ్పాటు పడుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క ఆనందోత్సాహాలు నిర్వహించడం జరిగింది.